శక్తి.
శ్రీశ్రీశ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో బుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని ఆలయ దేవి ఉపాసకురాలు తమ్మిన రవీనా పర్యవేక్షణలో నిర్వహించారు. గురువారం చిట్టినగర్ కుండల మార్కెట్లో వేంచేసి ఉన్న అమ్మవారి దేవస్థానంలో మహిళా ముత్తైదువులచే కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మరియు ప్రతి నెల పౌర్ణమి నాడు కుంకుమ పూజ కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మహిళా ముత్తైదులచే అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు.
ఆనంద అభి వృత్త్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్య మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి ద్వారా మమ సహకుటుంబానాం అన్యోన్య దాంపత్య సుఖజీవన యోగ్యత ప్రసాద సిద్ధి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ సహకుటుంబానాం ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అన్యోన్య బ్రాహ్మణ సహాయేన మమ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అన్యోన్య సహాయేన మమ బ్రాహ్మణ ముఖేన లక్ష కుంకుమార్చన గౌరీ యజమాన్యాః శీఘ్రమేవ కళ్యాణ యోగ్యతా ప్రసాద ఫలసిద్ధిరస్తు. కలశారాధనం కరిష్యే. అమ్మ అందరూ గుప్పట్లో అక్షరం పట్టుకున్నారు కదా, ఆ అక్షతలు వేళ మీద పెట్టుకోండి అమ్మ. చేతిలో నీళ్లు వేసుకోండి. అక్షరంలో నీళ్లు చక్కగా ఆ విస్తరాకులోనే ఓ పక్కగా వదిలేయండి. కరిష్యే అంటూ అక్షరంలో నీళ్లు నీళ్లు ఎక్కువ కరిష్యే. మీరు గ్లాసు చుట్టూ చక్కగా బొట్లు పెట్టారు చూసారా, దాంట్లో రెండు అక్షరాలు వేయండి. మీ దగ్గర విడి పువ్వులు ఇచ్చుంటారు, ఓ పువ్వు వేయండి అమ్మా. కలశారాధనం కరిష్యే. తమలపాకు గ్లాసు మీద బోర్లిచ్చి పట్టుకోండి. మీ చేయి కూడా పెట్టండి అమ్మా గ్లాసు మీద. కలిసి ప్రాణ విస్తామరం కరిష్యే.
Like, subscribe and press the bell icon for new updates.